హలో వ్యూవర్స్, ఈరోజు ఇండో చైనీస్ రెసిపీ అయిన chicken crispy చేసేద్దామా? ఎప్పుడైనా సరే సరదాగా అలాగా రెస్టారెంట్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ మాకు గుర్తొచ్చేది ఈ చికెన్ రెసిపీ. ఇది ఒక మంచి స్టార్టర్ అని కూడా చెప్పొచ్చు. నేను ఈ రెసిపీ కోసం 300 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని సన్నగా స్ట్రిప్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. నేను ఈ రెసిపీ కోసం చికెన్ బ్రెస్ట్ పీస్ తీసుకున్నాను. చూడండి, అన్నీ కూడా నేను ఇదే సైజులోని పీసెస్ అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు చికెన్ మనం మ్యారినేట్ చేయాలి. దానికోసం నేను కట్ చేసేసుకున్న చికెన్ పీసెస్ అన్నింటినీ కూడా నేను ఒక బౌల్లోకి తీసుకొని దానిలోని ఈ చికెన్కి సరిపడా అంటే 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అదేవిధంగా 1 స్పూన్ పెప్పర్ పౌడర్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half table spoon soya sauce. ఇవన్నీ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా చికెన్కి బాగా పట్టేటట్లు కలిపేసుకొని 1 అవర్ అలాగా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ చికెన్ బైండింగ్ కోసం మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం నేను ఒక బౌల్ తీసుకొని 4 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ మైదా వేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా కార్న్ఫ్లోర్ మైదా 2:1 రేషియోలో ఉండేటట్లు చూసుకోవాలి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అండ్ పెప్పర్ పౌడర్ 1 స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ 1 స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా స్పూన్తో ఒకసారి కలిపేసుకుంటే బాగా కలుస్తాయి. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఇది ఎగ్ వైట్ మాట. ఈ ఎగ్ వైట్ అనేది కంపల్సరీ వేయాలి. ఎగ్ వైట్ వేసిన తర్వాత హ్యాండ్ బ్లెండర్ ఉంటుంది కదా, ఒకసారి హ్యాండ్ బ్లెండర్తో అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు కలిపేసుకోవాలి. అలాగే మనకి దోశ బ్యాటర్లా రావాలి కాబట్టి వాటర్ని కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. సో అందుకని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్లా వచ్చే వరకు కూడా మనము కలుపుకోవాలి. ఇది చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి బ్యాటర్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ ఉంది కదా, అది ఈ బ్యాటర్లోని డిప్ చేయాలి. ఒకసారి బాగా బ్యాటర్లో వేసిన తర్వాత కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి.
స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఒక్కొక్క పీస్ తీసుకొని మనము ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని medium to high to high to medium adjust చేసుకుంటూ మనం ఈ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఓవర్ క్రౌడ్ అవ్వకుండాను బ్యాచెస్ వైజ్గా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి 3 to 4 minutes సరిపోతుంది. ఈ చికెన్ క్రిస్పీకి బోన్లెస్ చికెన్ తీసుకోవడం వల్ల పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఈజీగా ఇష్టంగా కూడా తినేయగలుగుతారు. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేగే కదా, కొద్దిగా ఒక సైడ్ బాగానే కలర్ వచ్చేసింది. ఇంకో సైడ్ కూడా లైట్ గోల్డెన్ కలర్ రావాలి కదా, అంతవరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇవి నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇలానే మన దగ్గర ఉన్న చికెన్ పీసెస్ అన్నింటినీ కూడా ఫ్రై చేసి తీసేసుకోవాలి. ఈ రెసిపీ కోసం రెడ్ చిల్లీ పేస్ట్ కావాలి కాబట్టి నేను 10 రెడ్ చిల్లీస్ని హాట్ వాటర్లోని హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టుకున్నాను. అది చల్లగా అయిన తర్వాత మిక్సీలోని మిక్సీ పట్టేసి పేస్ట్లా చేసేసుకున్నాను. అలానే చిన్న కళాయి తీసుకొని కళాయిలోని ఒక 5 to 6 tablespoons oil వేసుకొని దానిలోని రెడ్ చిల్లీ పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది ఒక బౌల్లోకి తీసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో 3 to 4 tablespoons oil వేసుకొని సన్నగా చాప్ చేసిన వెల్లుల్లి 2 స్పూన్స్, 1 స్పూన్ అల్లం ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత 4 to 5 పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకొని అది కూడా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకొని అవి కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత ఒక పెద్ద క్యాప్సికమ్ తీసుకొని మీడియం సైజు పీసెస్ కట్ చేసుకొని అవి కూడా ఇందులో యాడ్ చేసుకొని కొద్దిగా ఇవి మగ్గడం కోసం సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. క్యాప్సికమ్ పూర్తిగా వేగనవసరం లేదండి, కొద్దిగా వేగినా చాలు. తర్వాత మనం రెడ్ చిల్లీ పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులోని యాడ్ చేసుకోవాలి. నేను 2 స్పూన్స్ వరకు కూడా ఈ రెడ్ చిల్లీ పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. అండ్ ఇందులో 1.5 టేబుల్ స్పూన్ టొమాటో సాస్ని కూడా యాడ్ చేయాలి. మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న ఈ మిర్చి పేస్ట్ వేయడం వల్ల ఈ రెసిపీ మరింత కలర్ఫుల్గా కనిపిస్తుంది. చైనీస్ ఐటెంలో మెయిన్ ఉపయోగించే ingredients soya sauce and vinegar. ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్ కూడా తీసుకొని ఇందులో యాడ్ చేసి కలుపుకోవాలి. కొద్దిగా కలిసిన తర్వాత పావు కప్పు వాటర్ యాడ్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు థిక్నెస్ కోసం కార్న్ఫ్లోర్ స్టార్చ్ను తయారు చేసి ఇందులో యాడ్ చేయాలి. 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే కార్న్ఫ్లోర్ స్టార్చ్ అయిపోతుంది. ఇప్పుడు థిక్గా అయ్యే వరకు ఒకసారి 1 మినిట్ అలా కలిపేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోనే చికెన్ క్రిస్పీని మళ్ళీ ఒకసారి 1 మినిట్ వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. పూర్తిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సెకండ్ టైము ఈ చికెన్ క్రిస్పీలను ఫ్రై చేయడం వల్ల చికెన్ పీస్ లోపల సాఫ్ట్గా, పైన లేయర్ చాలా క్రంచీగా తినడానికి చాలా బాగుంటుంది. అందుకనే నేను 2 టైమ్స్ ఈ చికెన్ క్రిస్పీలను ఫ్రై చేశాను. డార్క్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకొని ఇవి ఒక బౌల్లోకి
తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి. చూడ్డానికి ఎలా ఉన్నాయంటే తింటే అస్సలు వదలరండి. నెక్స్ట్ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ సాస్ ఉంది కదా, సాస్లోని ఫ్రై చేసుకున్న చికెన్ క్రిస్పీలు అన్నింటినీ కూడా వేసేసి ఆ సాస్ అంతా కూడా ఈ చికెన్ క్రిస్పీలకు బాగా పట్టేటట్టు 1 మినిట్ వరకు అలాగ ఫ్రై చేసుకోవాలి.
చివరగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న spring onions and coriander leaves కూడా వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. అంతేనండి, chicken crispy ready అయిపోయినట్టే. ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మరి ఆలస్యం ఎందుకు, please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. This is Roja signing off.